రాజకీయ నాయకుడు అండతో అమ్మాయి తన భర్తను ఏమన్నా ఇబ్బంది పెట్టిందా, అందువల్ల అతను రెస్పాండ్ అవుతున్నాడా, అది స్పష్టత రావాల్సింది.
హ్మ్. హ్మ్. విజయసాయిరెడ్డి గారు బలయ్యారా ఇందులో? బలవుతున్నారని అనుకోవాలా?
అది రేపు ఇచ్చే కంప్లైంట్ మీద ఆధారపడి. నా దృష్టిలో ఆయన నేను డిఎన్ఏకి రెడీ అని గనక అని అమ్మాయి గనక భర్త మీద కంప్లైంట్ ఇచ్చి ఫాలో అప్ ధైర్యంగా చేయగలిగితే అప్పుడు విజయసాయిరెడ్డి కరెక్టు, అతను తప్పు అవుతాడు.
హ్మ్. అనాలి. హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా వీళ్ళు వెనక్కి తగ్గారనుకోండి, ఇది తేడా వస్తుంది, రివర్స్ అవుతుంది.
హ్మ్. పార్టీ పరంగా ఏమన్నా యాక్షన్ ఉంటదా విజయసాయిరెడ్డి గారి మీద?
ఏం తీసుకుంటారు? అమ్మాయి కంప్లైంట్ ఇస్తే తప్పు అవుతుంది కానీ దానికి అవ్వదు కదా యాక్షన్.
హ్మ్. హ్మ్. అవును. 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 కానీ రాజకీయం ఉందా లేదా అనేది ఇప్పుడు మనం
మనం ఇప్పుడే జడ్జిమెంట్, ప్రిమెచ్యూర్ జడ్జిమెంట్ అవుతుంది.
అవును.
నా దృష్టిలో అయితే అతను కాసేపు పక్కకంటే ఎట్లాగూ ఉన్నది పక్కనే అనుకోండి, ఇప్పుడు కొత్తగా పోయేదేం లేదు, అయిన తర్వాత చూసుకోవాలి ఏంటని
హ్మ్. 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 కానీ ఒక పెద్ద ఆరోపణ అయితే ఇప్పుడు ఎదుర్కొంటున్నారు.
ఖచ్చితంగా.
దాన్ని ఫేస్ చేయగలిగారా లేదా విజయసాయిరెడ్డి గారని చూడాలి. రైట్ చూద్దాం. మొత్తానికి రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి గారి మీద ఒక పెద్ద ఆరోపణే వచ్చింది. ఒక అభియోగం అని చెప్పాలి. దీని నుంచి.